భారతదేశంలోని అతిపెద్ద లగ్జరీ సిల్వర్ జ్యువెలరీ స్టోర్ అయిన గోయాజ్ తన పదిహేనవ బ్రాంచ్ను నిజామాబాద్లో సినీ నటి ఐశ్వర్య రాజేష్, నిర్మాత హన్సితారెడ్డి, గోయాజ్ అధినేత ప్రియాంక కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ మాట్లాడుతూ గోయాజ్ సిల్వర్ జ్యువెలరీకి కొత్త నిర్వచనాన్ని ఇస్తోందని, ఈ ఇదే వేగంగా దక్షిణ భారతదేశంలో విస్తరిస్తుందని తెలిపారు. దీని జ్యువెలరీ కలెక్షన్లు చాలా ప్రత్యేకమైనవని ప్రశంసించారు. దిల్ రాజు కుమార్తె హన్సితారెడ్డి మాట్లాడుతూ గోయాజ్ కలెక్షన్లు చాలా బాగున్నాయని, తమ సొంత ఊరు నిజామాబాద్ లో వివాహాలు, హల్దీ మరియు వివిధ పండుగలకు ఒకే చోట ఆభరణాలు లభించడం అద్భుతమన్నారు. గోయాజ్ అధినేత ప్రియాంక మాట్లాడుతూ పదిహేను వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఈ స్టోర్ విలాసవంతమైన షాపింగ్ భవనాన్ని అందిస్తుందని తెలిపారు. దసరా సందర్భంగా ఈ స్టోర్ను ప్రారంభించామని, వినియోగదారుల కోసం ప్రత్యేకమైన ఆఫర్లను కూడా ప్రకటించామని తెలిపారు.
నా పేరు ప్రియాంక. I'm the founder and C E O of Goyaz. నా thank you, Aishwarya, and thank you, Hanshita, for coming.
రాదు అట్లా ముగ్గు ఇటు వచ్చి తీసుకో.
I'm saying Hanshita formally. She's a very good friend of mine. We all call her Hanshu. Thanks for coming. And ఇది మన ఫిఫ్టీన్త్ స్టోర్ అండి. ఫోర్టీన్త్ స్టోర్ ఆల్రెడీ ఖమ్మంలో జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ బ్యాక్ ఓపెన్ అయింది. సైమిల్టేనియస్లీ ఒకే రోజు ఓపెన్ చేసాము. And thank you so much. Every place we go to చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఫస్ట్ డే నుంచే చాలా మంచి క్రౌడ్ రెస్పాన్స్ రావడం వల్ల మాకు కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంది జర్నీలో. అండ్ నెక్స్ట్ ఇంకొక నెక్స్ట్ టెన్ డేస్లో ఇంకొక త్రీ స్టోర్స్ రా రాబోతున్నాయి. హైదరాబాద్లో చందానగర్, వైజాగ్ దగ్గర గాజువాక and Kakinada also. And next month Tamil Nadu and Karnataka, sorry, Tamil Nadu and Maharashtra, Coimbatore, Tamil Nadu and Maharashtra కూడా వెళ్ళబోతున్నాము.
Coimbatore Coimbatore.
So thank you so much. మనం ఇక్కడ సెల్ చేసేది మొత్తం ninety two point five gold plated silver jewellery. Gold plated అంటే it's micron, twenty two carat micron gold plated. So అసలు artificial jewellery and fashion jewellery అనుకోవద్దు. It's very different. మీరు వచ్చి మీకు డైరెక్ట్గా చూస్తే దాని లాంజివిటీ అండ్ ఫినిష్ మీకు అర్థమవుతుంది. It's very very different from fashion jewellery. And thank you, Nizamabad. అన్ని ప్లేస్లోనే ఈ ఊరు కూడా మమ్మల్ని చాలా మంచిగా ఆదరిస్తుంది అనుకుంటున్నాను. Thank you.
Welcome Goyaz మా నిజామాబాద్ కి అండ్ <laughs> మా నిజామాబాద్.
Oh, me, yeah, Dil Raju గారు ఊరు వచ్చి నా నిజామాబాద్ ఇప్పుడే గుర్తొచ్చింది.
యా, సో వాళ్ళ ఫిఫ్టీన్త్ స్టోర్ మన ఊర్లో ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అండ్ తను నా చాలా క్లోజ్ ఫ్రెండ్. ఇక్కడ మనందరం తన మీకు లవ్ చూపించి, అండ్ గోయాజ్ ఆల్రెడీ చాలా పెద్ద brand. So everybody please come to the store and see all the beautiful collection. Thank you. And yeah, we have our సంక్రాంతికి వస్తున్నాము <laughs> with us, and thank you so much.
Yeah, the luck follows అన్నమాట.
Yes.
సంక్రాంతికి వస్తున్నాం, దిల్ రాజు బ్రాంచ్ ఓపెనింగ్ నిజామాబాద్ లో నేను ఇనాగ్రేట్ చేశాను.
<laughs>
ఏ, ఈ ప్రెస్
దిల్ రాజు గారి డాటర్ కూడా ఉన్నారు.
ఉంటుంది మరి phone అన్నా చేస్తే.
And this is Priyanka.
It's very very nice
ఏ టైంలో మాట్లాడాలో ఆ టైంలో మాట్లాడతాను.
కూడా వాళ్ళది. ఆ, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, ఎథనిక్ కలెక్షన్స్ అన్ని అన్ని ఉన్నాయి. They have nice, like అన్ని వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. And I think the pricing is also very very reasonable, and they have so many inaugural inaugural offers ఉన్నాయి, which is like ఒక లక్ష రూపాయలకి కొంటే you get about fifty thousand rupees worth of silver free. అదే యాభై వేలకి కొంటే ట్వంటీ ఫైవ్.